అందరికీ నమస్తే అండి. ఈరోజు అయితే నేను మనకి థ్రెడ్ ర్యాప్ చేసుకోవడానికి చాలా వరకు ప్రతి ఒక్కరు కూడా ప్లాస్టిక్ బ్యాంగిల్స్ అనేవి వాడుతున్నారండి. ఆ ప్లాస్టిక్ బ్యాంగిల్స్లలో కూడా మనకి 1 కట్టు, 2 కట్టు అనే వేరియేషన్స్ అయితే ఉంటాయండి. మనకి మట్టి గాజుల్లో కూడా అలాగే ఉంటాయన్నమాట. అయితే ప్లాస్టిక్ బ్యాంగిల్స్ అనేవి ఇష్టపడని వాళ్ళు మట్టి గాజుల్ని కూడా మనం 1 కట్టు, 4 కట్టు, 6 కట్టు అలా మనమైతే తయారు చేసుకోవచ్చండి. అయితే ఈరోజు వీడియో ఏంటి అంటే మనకి ప్లాస్టిక్ బ్యాంగిల్స్లలో ఎన్ని వేరియేషన్స్ ఉంటాయి, అలాగే మనకి ప్లాస్టిక్ బ్యాంగిల్స్ కంటే మట్టి గాజులతోటి ఎలా మనము అంటే మనం 1 కట్ 2 కట్ ఎలా తయారు చేసుకోవచ్చు అనేది ఇప్పుడు ఈ వీడియోలోనైతే మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. మనకి వచ్చేసి ఇవి ప్లాస్టిక్ బ్యాంగిల్స్ అండి. ప్లాస్టిక్ బ్యాంగిల్స్లో మనకి వచ్చేసి 4 వేరియేషన్స్ అయితే ఉంటాయన్నమాట. అంటే మీకు రౌండ్ బ్యాంగిల్స్ తీసుకున్నా, లేదు అంటే ఫ్లాట్ బ్యాంగిల్స్ తీసుకున్నా, ఇటు సైడ్ ఉన్నవన్నీ కూడా మనకి వచ్చేసి రౌండ్ కట్ బ్యాంగిల్స్ అండి. ఇటు సైడ్ ఉన్నవన్నీ కూడా మనకి వచ్చేసి ఫ్లాట్ బ్యాంగిల్స్ అన్నమాట. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా కింద, ఇవైతే మట్టి బ్యాంగిల్స్ అండి. ఇప్పుడు నేను కొన్నవైతే కాదు, ఇవి నా దగ్గర ఉన్న బ్యాంగిల్స్ అన్నమాట. వీటికి కూడా మనము థ్రెడ్ అనేది ర్యాప్ చేసుకొని వీటిని కూడా మనం 1 కట్, 2 కట్, 4 కట్ అలా మనము బ్యాంగిల్స్కి అయితే థ్రెడ్ ర్యాప్ చేసుకొని చేసుకోవచ్చండి. అది కూడా ఈ వీడియోలో చూపిద్దాము అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నానండి. ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మీకు వీడియో అనేది అర్థమవుతుంది. అలాగే బ్యాంగిల్స్లో వేరియేషన్స్ కూడా తెలియకపోతే ఈరోజైతే నేను ఈ వీడియోలో మీకు డీటెయిల్డ్గా ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే దాని గురించి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఫస్ట్ అయితే నేను వచ్చేసి రౌండ్ కట్ బ్యాంగిల్స్లలో ఎన్ని వేరియేషన్స్ ఉంటాయి, ఎలా ఉంటాయి అని తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నానండి. ఫస్ట్ అయితే ఇవి వచ్చేసి మనకి రౌండ్ కట్ బ్యాంగిల్స్లలో 4 వేరియేషన్స్ అనమాట, 4 బ్యాంగిల్స్ అనమాట. రౌండ్ బ్యాంగిల్స్లోనే మనకి 4 వేరియేషన్స్ ఉంటాయండి. అలాగే వీటిని కరువు బ్యాంగిల్స్ అని కూడా అంటారండి. ఇప్పుడు ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి 1 కట్ బ్యాంగిల్. 1 ఉంటుంది కాబట్టి 1 కట్ అని కాదండి. దీని అంటే మనకి మన మట్టి గాజులు కానివ్వండి, ఈ 6 బ్యాంగిల్స్ కానివ్వండి, 6 కలిపితే ఈ ఒక్క బ్యాంగిల్ అవుతుందన్నమాట. అలా దీన్ని 1 కట్ బ్యాంగిల్ అంటారనమాట. 1 కట్ బ్యాంగిల్లో ఇది వచ్చేసి మనకి రౌండ్ బ్యాంగిల్ అనమాట. ఇందులో మనకి ఫ్లాట్ బ్యాంగిల్ కూడా ఉంటుంది, అది పక్కనే ఉందండి, అది కూడా చూపిస్తాను.
మనకి రౌండ్ కట్ బ్యాంగిల్లో ఇది 1 కట్ అనమాట. రౌండ్లో సెకండ్ వచ్చేసి ఇది 2 కట్ బ్యాంగిల్ అనమాట. 2 కట్ బ్యాంగిల్స్ అంటే 2 బ్యాంగిల్స్ ఉన్నాయి కాబట్టి 2 కట్ బ్యాంగిల్ అండి. ఇది 1 బ్యాంగిల్ ఉంది కాబట్టి 1 కట్ బ్యాంగిల్ అనమాట. ఇది వచ్చేసి మనకి ఇందులో ఈ 1 కట్ బ్యాంగిల్లో 2 పార్ట్స్ చేస్తే మనకి 2 బ్యాంగిల్స్ అవుతాయి అన్నమాట. అందుకనే వీటిని 2 కట్ బ్యాంగిల్స్ అంటారనమాట. నెక్స్ట్ వచ్చేసరికి 4 కట్ బ్యాంగిల్స్ అండి. 4 కట్ బ్యాంగిల్స్ అంటే మనకి 1 కట్ బ్యాంగిల్లో 4 వేరియేషన్స్ చేస్తే ఈ 4 కట్ బ్యాంగిల్స్ అవుతాయి అన్నమాట. అలా ఇవి 4 కట్ బ్యాంగిల్స్ అన్నమాట. ఇవి వచ్చేసరికి 6 కట్ బ్యాంగిల్స్ అండి. 6 కట్ బ్యాంగిల్స్ అంటే ఈ 1 కట్ బ్యాంగిల్లో మనకి వచ్చేసి 6 పార్ట్స్ చేస్తే మనకి ఇది 6 కట్ బ్యాంగిల్స్ అనమాట. చూడండి, వీటిని మనం జాయిన్ చేసుకుంటే ఇప్పుడు ఇది 1 కట్ బ్యాంగిల్ అయిపోతుంది. అలా మనకి ఇదేమో 1 కట్ బ్యాంగిల్లో 6 చేస్తే ఇది 6 కట్ బ్యాంగిల్ అయితే అవుతుందన్నమాట. ఇది కూడా ఈ 6 బ్యాంగిల్స్ కలిపితే మనకి వచ్చేసి 1 కట్ బ్యాంగిల్ అవుతుందన్నమాట. అలా ఈ 1 కట్ బ్యాంగిల్లో మనకి 6 వేరియేషన్స్ అంటే 6 పార్ట్స్ చేస్తే ఇది వచ్చేసి 6 కట్ బ్యాంగిల్ అంతా ఉంటుందన్నమాట. ఇప్పుడు మీకు వేరియేషన్ అర్థమైందని అనుకుంటున్నానండి. ఇలా మనకి 4 వేరియేషన్స్ అయితే ఉంటాయండి. ఇంకా అంతే అన్నమాట. ఇంకా ఇందులో సైజులు ఉంటాయి, అలాగే బ్యాంగిల్స్లలో వేరియేషన్ ఉంటాయి. ఇవి రౌండ్ కట్ బ్యాంగిల్స్లో నేను చూపించానండి. మనకి ఇవి వచ్చేసి ఫ్లాట్ బ్యాంగిల్స్ అన్నమాట. ఫ్లాట్ బ్యాంగిల్స్ కూడా సేమ్ అలాగే, కాకపోతే ఇవేమో ఫ్లాట్గా ఉంటాయి అన్నమాట. ఫ్లాట్ అంటే ఇలా ఇవి వచ్చేసేమో మనకి 6 కట్ బ్యాంగిల్స్లో ఫ్లాట్ అనమాట. 4 కట్ బ్యాంగిల్స్లో ఫ్లాట్ అనమాట. మనకి వచ్చేసి 2 కట్లో ఫ్లాట్ అనమాట. మనకి 1 కట్లో వచ్చేసి ఇది ఫ్లాట్ అనమాట. ఇది వచ్చేసరికేనేమో మనకి ఎలా ఉంటుందంటే మంచిగా ఇలా ఇలా సైడ్ నుంచి చూస్తే ఇలా వంపుగా ఉంటుందండి. మంచిగా మనకి చూడటానికి కూడా మనకి రౌండ్ కట్ బ్యాంగిల్ అనేది మంచిగా నీట్గా ఉంటుందన్నమాట. ఫినిషింగ్ అనేది అంటే ఇలా మంచిగా రౌండ్గా వచ్చి చూడటానికి ఈ ఫినిషింగ్ అనేది బాగుంటుంది. మనకి ఈ ఫ్లాట్ బ్యాంగిల్ వచ్చేసేమో మనం ఏదన్నా ఒక పైపును కానివ్వండి ఏదన్నా కట్ చేస్తే ఎలా ఉంటుందో సాదాగా బోడి బోడిగా అలా ఉంటుంది. ఇదేమో కొంచెం కరువుగా అంటే రౌండ్గా ఉంటుంది కాబట్టి ఇది రౌండ్ కట్, ఇది ఫ్లాట్గా ఉంటుంది కాబట్టి ఫ్లాట్ కట్ అన్నమాట. అలా 2 వేరియేషన్స్ ఉంటాయండి. ఇలా మనకి బ్యాంగిల్స్ గురించి తెలియని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో యూజ్ అవుతుందని చెప్పేసి, సరే అలాగే బిగినర్స్కి కూడా ఇప్పుడు ఏమైనా కొనుక్కోవాలి అనుకుంటారు కదా, వాళ్ళకు కూడా కొంచెము బ్యాంగిల్స్లలో తెలియకపోతే ఇలా ఉంటాయని చెప్పేసి చెప్పడం కోసం ఈ వీడియో చేశానండి. మనము మట్టి గాజుల్ని కూడా 1 cut bangle, 2 cut bangle, 4 cut బ్యాంగిల్గా కూడా చేసుకోవచ్చండి. చాలామంది ఏంటంటే మట్టి గాజులు అనేవి మనకి సెంటిమెంటల్గా మట్టివైతే బాగుంటాయి అనుకుంటారు. కానీ 1 కట్ బ్యాంగిల్ కూడా ఎలా మనం సింపుల్గా డిజైన్ చేసుకోవచ్చు అనేది చూపిస్తానండి. నేను ఇప్పుడు ఈ వీడియోలోనే చూపిస్తాను, ఎందుకంటే మీకు వేరే వీడియోలో చూపిస్తే మీకు అర్థమవుతుందో లేదో. మనం కూడా వీటిని చక్కగా 1 కట్టు, 2 కట్టు, 4 కట్టుగా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ బ్యాంగిల్స్ అయితే పక్కకు పెడతాను. ఇప్పుడు వీటినే చూపిస్తానండి నేను. ఈ 6 బ్యాంగిల్స్ని కూడా నేను 1 కట్ బ్యాంగిల్గా అంటించుకుంటానండి. నేను వచ్చేసి ఈ గ్లూ అయితే ఫ్యాబ్రిక్ గ్లూ అయితే తీసుకుంటున్నాను. మీరు మీ దగ్గర ఈ గ్లూ లేకపోతే వేరే ఏ గ్లూ ఉన్నా కానీ మనం జస్ట్ బ్యాంగిల్స్ అంటించుకోవడానికే కాబట్టి ఇలా అంటించేసుకోండి, పర్వాలేదు. ఇలా నేను 4-6 బ్యాంగిల్స్ని జాయింట్ చేస్తే మనకు 1 కట్ బ్యాంగిల్ వస్తుందన్నమాట. దీని మీద అయితే మనం వర్క్ కూడా మంచిగా చేసుకోవచ్చండి. నేను అది కూడా చూపిస్తాను. ఇలా మనము వీటిని అస్సలు డిస్టర్బ్ చేయకుండా ఒక 1 అవర్ పాటు ఇలాగే వదిలేయాలన్నమాట. అస్సలు వీటిని మనం డిస్టర్బ్ చేయొద్దండి. 3 బ్యాంగిల్స్ అంటించుకుంటేనేమో 2 కట్ బ్యాంగిల్ అవుతుంది, 6 బ్యాంగిల్స్ అంటించుకుంటేనేమో 1 కట్ బ్యాంగిల్ అవుతుంది. అలాగే మనము 2 2 బ్యాంగిల్స్ అంటించుకుంటేనేమో మనకి 4 కట్ బ్యాంగిల్స్ అవుతాయి అన్నమాట. ఇలా మనము 1 by 1 6 బ్యాంగిల్స్ని అయితే నేను ఇప్పుడు ఈ వీడియోలోనే జాయిన్ చేసుకుంటున్నానండి. ఇలా మనము ఒక 1 అవర్ పాటు దీన్ని అస్సలు కూడా డిస్టర్బ్ చేయొద్దు. అన్నీ అతికి పెట్టి చూపించాలంటే మీకు లెంత్ ఎక్కువైపోతుంది, అందుకే ఈ వీడియోలోనే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. చూడండి, ఇలా 6 బ్యాంగిల్స్ని కలిపి నేను 1 కట్ బ్యాంగిల్గా అంటించుకున్నాను. ఇది మంచిగా స్టిక్ అయిన తర్వాత నేను మీకు చూపిస్తాను మళ్ళీ. ఇలా మనము 1 కట్ బ్యాంగిల్ ప్రిపేర్ చేసుకున్నాం. ఇప్పుడు మనకి వచ్చేసి 2 కట్ బ్యాంగిల్ అనమాట. 2 కట్ బ్యాంగిల్ అంటే మనం ఈ 1 కట్ బ్యాంగిల్ని సగం చేస్తే 2 కట్ బ్యాంగిల్స్ అయితే 2 అవుతాయి అన్నమాట. అలా మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఈ 6 బ్యాంగిల్స్ని 3 3 బ్యాంగిల్స్ని అంటించేసుకోవాలి. ఆల్రెడీ ముందే అతుకు పెట్టానండి, అన్నీ మీకు ఈ వీడియోలోనైతే అర్థం కావని. ఇలా చూడండి, నేను ఈ 6 బ్యాంగిల్స్ని సగం చేస్తే మనకి 2 కట్ బ్యాంగిల్స్ అవుతాయి అన్నమాట. కాబట్టి నేను ఈ 3 3 బ్యాంగిల్స్ కలిపి 2 కట్ బ్యాంగిల్స్గా అంటించేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనకి 4 కట్ బ్యాంగిల్స్ కూడా అంటించేసుకున్నానండి. అంతకుముందే పెట్టానన్నమాట. సరే, మీకు వీడియోలో అయితే లెంత్ ఎక్కువైపోతుంది. చూడండి, ఇలా 2 2 బ్యాంగిల్స్ కలిపితే మనకి ఇది వచ్చేసి 4 కట్ అవుతుందన్నమాట. అలా మనకి 2 2 2 ఇలా 4 బ్యాంగిల్స్ అయితే చేసుకున్నాను అనమాట. మనకి 2 2 బ్యాంగిల్స్ కలిపితే 4 కట్ బ్యాంగిల్స్ అయితే అవుతాయి అన్నమాట. అలా నేను 2 2 కలిపేసి చేశాను అనమాట. ఇప్పుడే ఇంతకు ముందే అంటించానండి, అవి కొంచెం సపరేట్ అవుతున్నాయి. ఇవి మాత్రం కొంచెం బాగా ఆరనివ్వాలన్నమాట. ఇప్పుడు 6 కట్ బ్యాంగిల్స్ అనమాట. మట్టి గాజుల్నే మనము సింపుల్గా వర్క్ చేసుకోవచ్చండి. మనకి మన దగ్గర ఉన్న థ్రెడ్ ర్యాప్ చేయకుండా వర్క్ చేసుకోవచ్చు. మట్టి బ్యాంగిల్స్ మీద కూడా మనము వర్క్ అనేది చేసుకోవచ్చండి. అది కూడా ఇంకొక వీడియోలో చూపిస్తాను. అన్నీ ఒక్క వీడియోలోనైతే మీకు అర్థం కావు. మట్టి గాజుల్లో కూడా మనకి ఫ్లాట్ కట్ బ్యాంగిల్స్ ఉంటాయి, మనకు అలాగే రౌండ్ బ్యాంగిల్స్ ఉంటాయి. ఇప్పుడు నేను ఈ రౌండ్ బ్యాంగిల్స్ తోటి నేను వన్ కట్ బ్యాంగిల్ అయితే తయారు చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఈ రౌండ్ కట్ బ్యాంగిల్స్ తోటే నేను వచ్చేసి టూ కట్ బ్యాంగిల్స్గా అంటించాను. నెక్స్ట్ వచ్చేసి ఈ ఫ్లాట్ కట్ బ్యాంగిల్స్ ఉన్నాయి కదా, ఆ బ్యాంగిల్స్ తోటి 2 2 కలిపేసి నేను వచ్చేసి 4 కట్ బ్యాంగిల్స్ అయితే తయారు చేశాను. నెక్స్ట్ వచ్చేసి వన్ కట్ బ్యాంగిల్స్కి అయితే మనకి వన్ కట్ బ్యాంగిల్స్ అంటే మనకి 6 బ్యాంగిల్స్ కాబట్టి వీటికి కూడా ఎలా వర్క్ చేసుకోవచ్చు అనేది కూడా చూపిస్తానండి. ఇవి కూడా ఫ్లాట్ బ్యాంగిల్సే అన్నమాట. మనకి ఇలా రౌండ్ ఉంటాయి, ఫ్లాట్ ఉంటాయి అన్నమాట. మీకు అది కూడా చూపిద్దాం ఈ వీడియోలో నేనని చెప్తున్నానండి. మనకి ఫ్లాట్ కట్ బ్యాంగిల్స్ అనేవి మట్టి గాజుల్లో కూడా ఉంటాయి. ఇవేమో ఫ్లాట్ బ్యాంగిల్స్, ఇవి వచ్చేసేమో మనకి రౌండ్ కట్ బ్యాంగిల్స్ అన్నమాట. ఇవేమో రౌండ్ కట్, ఇవి వచ్చేసేమో ఫ్లాట్ కట్ బ్యాంగిల్స్ అన్నమాట. చూడండి, ఇవి వచ్చేసేమో మనకి ఫ్లాట్ అండ్ రౌండ్ బ్యాంగిల్స్ అండి. మనకి 1 కట్టు, 2 కట్టు, 3 కట్టు, 4 కట్ అన్నమాట. 6 బ్యాంగిల్స్ కలిపేసి 1 కట్గా తయారు చేశాను బ్యాంగిల్ అన్నమాట. నెక్స్ట్ ఇది 2 2 బ్యాంగిల్స్ కలిపేసి 2 కట్ బ్యాంగిల్స్ తయారు చేశాను మట్టి బ్యాంగిళ్ళల్లో. మనకి ఇవి 2 2 బ్యాంగిల్స్ కలిపేసి మనకి ఇవి 2 2 బ్యాంగిల్స్ అంటించేసి 4 కట్ బ్యాంగిల్స్ తయారు చేశాను అన్నమాట. చూడండి, ఇప్పుడు ఇవి వచ్చేసేమో మనకి మట్టి గాజుల్లోనే మనము ఇలా తయారు చేసుకోవచ్చు. మట్టి గాజుల మీద కూడా చేసుకోవచ్చు అండి. అది కూడా థ్రెడ్ ర్యాప్ చేసి నేను ఇవి కూడా నా ఛానల్లో ఫుల్ వీడియో అయితే చేసి పెడతానండి. ఒకసారి అయితే మీరు చెక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు నచ్చితే తప్పకుండా కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి.